హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. Welcome back to our channel Rockstar Ranvitha. So ఈరోజు వీడియో ఏంటంటే మిరియాల రసం చారు ఎలా చేస్తారంటే, ఫస్ట్ అయితే మనం ధనియాలు, మిరియాలు, జీలకర్ర సమానంగా తీసుకొని ఇలా వేయించుకోవాలన్నమాట. లైట్గా వేయించుకున్న తర్వాత మనం వీటిని చల్లార్చించుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత కొంచెం సొంటి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా ప్లేట్లో వేసుకొని అవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తని పొడిలాగా. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మెత్తగా రెడీ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని రోజు కొంచెం వేసుకొని మిరియాల రసం చేసుకోండి. సో మిరియాల రసం ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొన్ని వాటర్ తీసుకొని చింతపండు, కరివేపాకు, కొంచెం పసుపు ఇవి వేసుకొని మరగనివ్వాలన్నమాట.
ఇది లేదు, నువ్వు ఏం తీస్తున్నావు?
వాటర్ని బాగా మరగనివ్వాలి. నెక్స్ట్ అయితే మనం పోపు వేసుకోవాలి. ఆ పోపు కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం చిన్న చిన్న కట్ చేసిన వెల్లిపాయలు. చూసారు కదా, నెయ్యిలో పోపు వేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలానే కొంచెం ఒక ఐదారు వెల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి లాస్ట్లో. అలాగే పోపులోనే మిరియాల రసం యాడ్ చేసుకొని మిరియాల powder powder one and half teaspoon, one teaspoon మనం చారు ఎలా చేసుకుంటామో దాన్ని బట్టి మిరియాల పౌడర్ అనేది వేసుకోవచ్చు. టూ స్పూన్స్ వరకు వేసుకొని ఆ మిరియాల పౌడర్ని పోపులో కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా లాస్ట్లో మిరియాల పౌడర్ వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ అయితే వాటర్ని పెట్టి చింతపండు వేసి మసలు పెట్టినాం కదా, సో అది ఈ పోపు అందులో యాడ్ చేసుకోవాలన్నమాట.
వాళ్ళు చూపించారు ఒకసారి. కొబ్బరి కొబ్బరి
అంతే, సింపుల్ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు రోజు ఇవ్వండి. చలికాలంలో దగ్గు, జలుబు, జ్వరం ఏవి ఉన్నా ఇట్లే తగ్గిపోతాయి అన్నమాట.
ఏం కనిపిస్తలేదు.
రాకుండా కూడా హెల్తీగా ఉంటారు. సో మిరియాల రసం అనేది ఇలా చేసుకొని వేడివేడిగా రోజు తాగండి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది మీ పిల్లలకి.